అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం, మనకు చైత్ర మంగళవారం. ఈ మంగళవారం రోజున హనుమంతుని ఈ కథలు విన్న వారికి సకల పుణ్యాలతో పాటు సర్వ దోషాలు తొలగి సకల సంపదలు కలుగుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనసులో ఆ ఆంజనేయుని నిలుపుకుని ఈ కథలను వినండి. ఇక కథలోకి వెళ్దామా? శ్రీభద్రం అనే పట్టణంలో ధర్మవేది సుముఖుడనే బ్రాహ్మణుడు ఉన్నాడు. నిత్యం హనుమ జపాలతో జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. బ్రాహ్మణులను ఆహ్వానించి అన్నమారాధనలు చేస్తూ ధార్మిక జీవితాన్ని గడుపుతున్నాడు. ఈ పట్టణానికి దగ్గరలోనే ఒక గ్రామం ఉంది. అందులో దేనుమాలి అనే గొల్లవాడు రోజు సుముఖుడికి నెయ్యి తెచ్చి ఇస్తున్నాడు. దాన్ని అన్నదానానికి వినియోగిస్తూ ఉంటాడు సుముఖుడు. ఇది రోజు జరిగే కార్యక్రమమే. ఒక రోజున నెయ్యి పాత్ర తీసుకుని వస్తుండగా రెండు గ్రామాల మధ్యలో ఉన్న ఏరు పొంగి రాకపోకలకు ఆటంకం కలిగింది. ఏరు చాలా ఉధృతంగా ప్రవహిస్తుండటంతో దేనుమాలి ఏటు ఒడ్డునే నీటి పాత్రలతో నేటి పాత్రతో కూర్చుని ఉన్నాడు. ఏరు తగ్గగానే నెయ్యి సుముఖునికి చేర్చాలని ఆరాటపడుతున్నాడు. అక్కడ సుముఖుడు బ్రాహ్మణులను పిలిచి సమారాధనకు అంతా సిద్ధమై సిద్ధం చేశాడు. కానీ గొల్లవాడు ఇంకా నెయ్యి తీసుకుని రాలేదని ఎదురు చూస్తూ కంగారు పడుతున్నాడు. ఆంజనేయుణ్ణి మనసారా స్మరిస్తున్నాడు. అపహాస్యం పాలవుతానేమోనని నిట్టూర్పుచుతున్నాడు. ఆంజనేయుడు సుముఖుని బాధ గమనిస్తూ గోపాలుని వేషం వేసుకుని నెయ్యి పాత్ర తీసుకుని వచ్చి ఇస్తున్నాడు. నీటి ప్రవాహం తగ్గేదాకా ఇలానే స్వామి చేశాడు. దేనుమాలే తెస్తున్నాడని సుముఖుడు భావిస్తున్నాడు. ఇలా రెండు రోజులు గడిచాయి. మూడో రోజు ఏరు తగ్గింది. ఏటు ఒడ్డునే కూర్చుని ఎప్పుడెప్పుడు వెళ్ళి బ్రాహ్మణుడికి నెయ్యి ఇద్దామా అని ఎదురు చూస్తున్న దేనుమాలి నెమ్మదిగా ఏరు దాటి వచ్చి నే నీటి అంద నేతి పాత్రను అందజేశాడు. గత రెండు రోజులుగా ఏటి ప్రవాహ ఉద్భాంతం వలన రాకపోకలు రాలేకపోయానని క్షమించమని వేడుకున్నాడు దేనుమాలి. సుముఖుడు అతని మాటలు విని తన ఈ రెండు రోజులు నెయ్యి అందించింది ఎవరు? anjaneyaswami అని గ్రహించాడు. తమ ఆరాధన ఎలాంటి ఆటంకం కలగకుండా స్వామి తనను కాపాడినందుకు మనస్సులోనే మెచ్చి కీర్తించాడు సుముఖుడు. అపన్న శరణుడుగా తను ఆదు తన్ను ఆదుకున్నాడన్నందుకు నిండు మనసుతో ఆంజనేయ స్వామికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు.
హనుమ గుణగానాన్ని చేశాడు. నమస్తే దేవదేవ నమస్తే రాక్షస శాంతక నమస్తే వానరాధీశ నమస్తే మూర్తి వపుష వేద విద్యాయతే నమః. ఈ స్తోత్రానికి మెచ్చి వాయునందుడు తప్త కాంచనాసకంగా ముక్తాహార బింభూషణుడై దివ్య పీతాంబరధారిగా మణికుండల మదింతగా సుముఖునికి ప్రత్యక్షమయ్యాడు. సుముఖునితో, స్వామి హనుమ, నిత్యం నన్ను స్మరిస్తూ ధ్యానిస్తూ పూజిస్తూ సేవిస్తూ ధర్మం తప్పక విపర సమారాధన నిత్యం చేస్తున్నావు. నీ దీక్షకు ఆటంకం కలగరాదని నేనే నెయ్యి పాత్రను రోజు గోపాలుడి వేషంలో వచ్చి నీకు ఇచ్చి వెళ్ళాను. నీ భక్తి దాస్యానికి చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పక జరిగి తీరుతుంది. ఏ ఆటంకమూ ఉండదు. నీ భార్య పుత్రులతో ఈ లోకంలో సుఖాలు అనుభవించి ఆ పిమ్మట వారందరితోనూ గోపాలుడైన ధేనుమాలుతోనూ కలిసి దివ్యదేహం పొంది మోక్షం పొందగలవు అంటూ వరాలు కురిపించి హనుమంతుడు అదృశ్యమయ్యాడు. సుముఖుడు ఆ రోజు నుంచి ఏ కొరత లేకుండా జీవించి సమారాధన క్రమం తప్పకుండా చేస్తూ హనుమ సప్తాక్షరి మంత్రాన్ని జపిస్తూ చివరికి అందరితో కలిసి మో అందరితో కలిసి మోక్షాన్ని పొందాడు. ఈ కథలన్నీ మోక్ష సాధనలకు మూల మార్గాలు. హనుమ మంత్రజపం, హనుమ నామస్మరం, హనుమ పాదసేవ సర్వదా శుభదాయకం. పూర్వకాలంలో గంగానది ఒడ్డున బృహస్పతిపురం అనే గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనే ఉత్తముడు బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద వేదాంగంలో విద్యుడు. దైవాన్ని నమ్మి నిష్కలంగా నిష్కల్మషంగా సంసారాన్ని పోషిస్తున్నాడు. రోజు గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే హనుమంతుణ్ణి షోడోపచార మంత్రమైన ఓం హ్రీం శ్రీం శ్రీ వత్సలాయ వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని నిష్టగా ధ్యానం చేసేవాడు. అవసరమైన శాఖలను సంపాదించి ఇంటికి చేరేవారు. అనుకూలవతి అయిన భార్య లేమికి చింత చే ఏ దేనికి కూడా లేదు అనకుండా చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడిపేది. అసంతృప్తి అనేదే లేకుండా అలాగే ఆ కుటుంబం జీవనం సాగిస్తుంది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితాన్ని సార్థకం పొందుతున్న ఆ కపిలుడికి ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి ప్రత్యక్షమయ్యాడు. హనుమ నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లటి యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్న కుండ కుండలాలతో, దుకూలంతో, ముత్యాల హారాలతో, ముంజ మేఘంతో, జాంబవత వినత నీల పావనమైన హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు.
స్వామిని చూసిన ఆనందం కపిలుడు దివ్య స్తోత్రాలు చేసి పులకింతుడయ్యాడు. ఆనందంతో మాట నోటు రాలేదు. కొంతసేపటికి ఆశ్చర్యం నుండి తేలుకున్నాడు కపిలుడు. స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు. నేను భక్తితో సమర్పించే ఈ ఫల పుష్పాలను స్వీకరించు అని ఒక గొప్ప స్తోత్రం చేశాడు కపిలుడు. సూర్య భగవానుడు పుత్రిక సువర్చల నీ భార్య. నువ్వు కట్టి బంగారు బట్టలు, కుండలాల రత్న మాణిక్యాలు విరజల్లేవి. మెడలో తెల్లని ముత్యాలహారం. సుగ్రీవుడు, అంగదుడు, గదమాధవుడు మొదలైన హేమాహేమీలు నిన్ను ఎప్పుడూ కొలుస్తూ ఉంటారు. నువ్వు సంపూర్ణ కాముడివి. నీకు నేను ఏమిచ్చి తృప్తి చెందవలను అని ఈ స్తోత్ర భావం అనే స్తోత్రాన్ని కపిలుడు పఠించాడు. ఈ స్తోత్రాన్ని ఆలకించిన ఆంజనేయుడు కపిలుడికి రాగాలు ఏమీ ఏమీ లేవని, మోక్షం మాత్రమే అతని అభిలాష అని గ్రహించాడు. కపిలుడు హనుమతో అతని వెంట ఉన్న పరివారాలను వివరాలు తెలియజేయవలసిందిగా ప్రార్థించాడు. అనుగ్రహించిన హనుమ పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాధవుడు అని, గైరికాది దానవులకు బంగారు అరటి తోటలను శోభిస్తూ ఉంటాడని, మిగిలిన వారందరూ మహామహనీయులై వారంతా తనకు ఇరువైపులా ఉండే పార్షదులేనని, వారే జాంబవంతుడు, వినతుడు, నీలుడు, పవనుడు, సుషేణుడు, మైందుడు, ద్వి ద్విదుడు అనే వివరించాడు. వీరంతా మహాబలాధికారులు, కార్యదక్షులు కూడా అని చెప్పారు. హనుమ కపిలుడిని ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజు నువ్వు నా అభిషేకాలు చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తున్నావు. నీ అభిలాష జలం ఒక ఏరుగా మారింది. దానిని వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరు స్నానం చేసినా పవిత్రులవుతారు. వారి కోరికలు తీరుతాయి. ముందుగా నా భక్తులైన వారిని పూజించి తరువాత నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్టే. నా అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వాళ్లకు ఆ రూపంతోనే నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమ పరివారంతో సహా అదృశ్యమయ్యాడు. కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకొని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైన కూరగాయలు తీసుకొని వెళ్లకుండా ఇంటికి చేరారు. జరిగిన విషయమంతా భార్యకు పూసగుచ్చినట్లు తెలియజేశారు. ఆమె చాలా సంతోషించింది. ఆంజనేయుని దర్శనం లభిస్తే ఇక దేనికి లోటుండదు, ఏమీ తీసుకురాకపోయినందుకు బాధపడవద్దని ఊరటించింది. అయినా పిల్లలు ఆకలి చూసి వారికి బట్టలు లేకపోవటానికి చూసి మనసులో బాధను బయటకు చెప్పింది.
స్వామి, మీరు నిత్యం స్థానసంధులు విధి తప్పకుండా చేస్తున్నారు. వేద శాస్త్రాలన్నీ చదివారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకిచ్చి పెళ్లి చేశారు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైన బట్టలే లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాము. అడవిలో దొరికితే కందమూలలు మనకు ఇంతవరకు ఆహారం. మన దరిద్రాన్ని తీర్చలేరని ఆ ఆంజనేయుడి భజనతో జీవితాంతం గడిపేశారు. ఫలితం ఏమీ లేదు. ఎక్కితే ముందుకు నడవటానికి గుర్రం ఎవరైనా విడిచిపెట్టేస్తారా? మీరు ఇంకా హనుమనే పట్టుకుని పాకులాడుతున్నారు. వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించండి అని అతి నిష్ఠూరంగా అంది కపిలుడి భార్య. ఆ మాటలు భరించలేక భగవంతుణ్ణి దూషించటం పాపం అని హితవు చెప్పాడు. లోపలికి వెళ్ళిపోయాడు కపిలుడు. ఇంతలో హనుమ ప్రత్యక్షమయ్యాడు. జరిగినదంతా కపిలుని ద్వారా విన్నాడు. విచారించవద్దని చెప్పాడు. అతని భక్తికి సంతోషిస్తానని దరిద్రం పోవటానికి ఒక మార్గం చెప్పాడు. వాళ్ళ ఇంట వెనుక ఉన్న రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని, దానిని తెచ్చుకొని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమైపోయాడు మారుతి. ఈ విషయం భార్యకు చెప్పాడు. ఆమె నమ్మలేదు. మోసమంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అనుగ్రహం ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకువచ్చి మనకు ఇచ్చేవాడు కదా అని విసుక్కుంది. అతని మనసు తీవ్రంగా క్షోభించింది. ఆ రాత్రి కపిలుడు భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్న ధనరాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దాన్ని శిరసు మీద ఉంచమని కపిలుడు చెప్పాడు. కపిలుడు భయకంపితుడై అంత బరువుగల పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనని ఏడ్చాడు. క్షమించమని ప్రార్థించాడు. కపిలుని నిష్కలమైన భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే నెట్టి ఎక్కి ఎత్తుపట్టుకుని నిద్రపోతున్న కపిలుడు భార్య దగ్గర ఉంచారు. ఆప్యాయంగా కపిలుణ్ణి దగ్గరికి తీసుకుని కౌగిలించుకున్నాడు. నీకు ముక్తికి తగిన యోగ్యత ఇస్తున్నాను, ఇదే నీకు చివరిధనం అని చెప్పి అదృశ్యమయ్యాడు. మర్నాడు ఉదయం కపిలుడు భార్య నిద్రలేచి తన ముందున్న అనంత ద్రవ్యరాశి గల ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోయింది. తనను క్షమించమని భార్య కాళ్ళ మీద పడింది. దైవ అపరాచార్యాన్ని మన్నించమని హనుమను ప్రార్థించింది. హనుమ ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి విముక్తుడై ఆనందంగా భార్యతో పిల్లలతో సుఖంగా అనుభవించాడు కపిలుడు. అందరి కోరికలు తీర్చాడు. పిల్లల వివాహాలు చేశాడు. ఇన్ని చేస్తున్నా మనసంతా నువ్వే అని అతను హనుమ చెరసాలని ఆశ్రయించి చివరి వరకు సాయుధ్యం పొందాడు కపిలుడు. నమ్మిన వారిని నమ్మినంత సాయం ఇచ్చేవాడే ఆ శ్రీరామదూత అయిన శ్రీ ఆంజనేయుడు. శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.